తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో ram charan హీరోగా గేమ్ చేంజర్ సినిమా చాలా సంవత్సరాల నుంచి నడుస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. కొన్ని అనివార్య కారణాల వల్ల ఎప్పటికీ ఈ సినిమా రిలీజ్ కాలేదు. అయితే లేటెస్ట్గా ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసి సంక్రాంతికి రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. సంక్రాంతి కానుకగా వచ్చేడాది జనవరి 10న ఈ గేమ్ చేంజర్ సినిమా విడుదల కానుంది. టీజర్ను తాజాగా లక్నో వేదికగా ఇటీవలే విడుదల చేశారు. ram charan, Sj Surya, Kiara Advani సహా నిర్మాత దిల్ రాజు స్వయంగా ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆ వీడియోలు, ఫోటోలు ఇప్పటికీ నెట్టింట్లో తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి. విడుదలకు ఇంకా సమయం ఉండడంతో మరిన్ని ప్రచార కార్యక్రమాలను నార్త్ ఇండియాలో నిర్వహించేందుకు రూట్ మ్యాప్ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ సినిమా విశేషాలను తాజాగా ఈ సినిమాలో నటిస్తున్న సూర్య గారు స్పందించారు. ఆయన మాట్లాడుతూ, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ఈ సినిమాల వేడుకలు చాలా హైలైట్ అవుతున్నాయి. సంక్రాంతికి పెద్ద పండుగ తెలుగు వాళ్ళకి, గేమ్ చేంజర్తో అతిపెద్ద పండుగ అది అవుతుంది. ఈ గేమ్ చేంజర్ సినిమాలో ram charan ఒక ఫైట్ సీన్లో పాల్గొంటారు. అప్పుడు థియేటర్లో భూకంపాలు రావడం ఖాయం అంటూ అన్నారట ఎస్జే సూర్య గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాను చేయనున్న విషయం మనకందరికీ తెలిసింది.